అలాంటిది పన్నీర్ కూడా ఫేక్ చేసేస్తున్నారు అంటే ఈ మధ్యన. ఇలా పొగలొస్తున్నాయి అని చెప్పి ఊదడానికి గాలి ఇక్కడ ఊదుతుందని ఉఫ్ ఉఫ్ అని కప్పేసింది గుడ్లని, వెళ్ళిపోతుంది వెనక్కి. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ప్రెసెంట్ అయితే Vizag for ever Vizag inside page వాళ్ళు మేము రెగ్యులర్ గా కలుస్తూ ఉంటాం వైజాగ్ లో ఉంటే మాత్రం. మనోడు కూడా ఫోన్ చేశాడు, బయటకి ఎక్కడికి వెళ్దాం రారా బాబు అని చెప్పి. సో అందుకని ఇప్పుడు రెడీ అయ్యి మా వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళిపోవాలి. సో అక్కడ నుంచి ఏం చేస్తాం ఏంటి అనేది అసలు తెలీదు. మాక్సిమం ఏదైనా రెస్టారెంట్ కి డిన్నర్ కి వెళ్తాం. సో ఎక్కడికి వెళ్తాం ఏంటి అనేది వాళ్ళ దగ్గరికి వెళ్ళాక మాట్లాడదాం. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఏ రా, ఏ ఇట్రా రమ్మంటే కారు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తాడు.
ఇదేంటి బండి చుట్టూ ప్రదక్షిణలు చేస్తాడు.
ఏ ఆగే, అసలు కొత్త స్టైల్ అదిరింది హ్యారీ. స్పెట్స్ రేట్ ఎంత గురు నీది చెప్పు?
బర్బెరీ కాస్ట్లీ ఉంటది గురు.
బర్బెరీ స్ట్రాబెరీ ఏదో ఒకటి ఎంత ఎంత గురు కాస్ట్? ఈ ఈ స్పెట్స్ బర్బెరీ స్పెట్స్ ఎంత ఉంటుందో కింద కామెంట్ చేయండి గైస్. ఎక్కడికి వెళ్తాం డిన్నర్ కి?
చట్నీ చట్నీ చట్నీ
ఏ ఏంటి గురు, నాన్ వెజ్ తిందాము ప్రతిసారి Chutneys Chutneys అంటాం.
లే
ప్రతిసారి కాదు, నాన్ వెజ్ నేను తినగ
ఏ ఇప్పుడు నాన్ వెజ్ ఏమైంది?
నీ వల్ల మూడు రోజులు నాన్ వెజ్ తినలేకుండా అయిపోతుంది.
నిన్నే కదా తిన్నావు, నిన్న మధ్యాహ్నం తిన్నావు. ఏ ఏం మర్చిపోయావు ఏంటి? చర్చ్ విలేజ్ రోజు అదే తింటే
ఏం కదా మరి తింటాం అయ్యా
కాదు
నాన్ వెజ్ తినండి రా, పోనీ రెస్టారెంట్కి వెళ్దాం.
గురు, కలిస్తే అందరం కలిసే తింటాం గురు. ఒక్కడి గురించి మేము వదిలేం గురు. ఫ్రెండ్షిప్ ఇచ్చే వాల్యూ అలాంటిది.
అయితే మీరు తినడం మానేయండి.
ఇది వెజ్ నాన్ వెజ్ గొడవలు అనమాట. ఇప్పుడు మా వాడు ఏంటంటే వెజ్ తింటాడు కాబట్టి మేము నాన్ వెజ్ తిన్నప్పుడు మనోడు రాలేడు మాతోని. సో వచ్చి అలా చూసి ఆ క్రేవింగ్స్ తో నుండి కొద్దిగా ఫీల్ అవుతా ఉంటాడు. అందుకనే అవునా కాదా చెప్పు, నిజం చెప్పు.
మరి అన్ని మీరు తినట్లేదు, నన్ను అడుగుతుంటారు ఏంటి? మీరు తినకపోతే
సరే నీకోసం ఈరోజు వెజ్ రెస్టారెంట్కి వెళ్దాంలే.
పోనీ నీ గురించి పెద్ద పెద్ద వాళ్ళనే సాక్రిఫైస్ చేశాను, అమ్మాయిల్ని.
ఏ గురు
ఇంకా
ఎవరో నిజం అనుకుంటారా బాబు.
ఒక రెస్టారెంట్ ఒక రెస్టారెంట్
ఇదంతా కాదు కానీ ఇప్పుడు ఏ రెస్టారెంట్కి వెళ్దాం చెప్పు.
Chutneys అన్నీ అంటే
చట్నీసా? సరే గైస్, మీకు ఈరోజు ఏంటంటే నాన్ వెజ్ కాకుండా ప్యూర్ వెజ్ చూపిస్తాను. అది కూడా మంచి క్లాస్ రెస్టారెంట్. చట్నీస్కి వెళ్దాం అంటున్నాడు, అక్కడికి వెళ్ళి ఫుడ్ ట్రై చేద్దాం పదండి. మనమైతే ఈ మా Chutneys అనే ప్లేస్ దగ్గరకు వచ్చాం. ఇది వచ్చేసరికి ఎగ్జాక్ట్ గా మనకి డైమండ్ పార్క్ దగ్గర సత్యం రెస్టారెంట్ కి ఆపోజిట్ లోనే ఉంటది మా Chutneys అని చెప్పి. గురు లోపల వెయిటింగ్ ఉందేమో, ఉంటదా?
ట్యూస్డే కదా ఉండదు, ఉండదు.
సో గైస్ లోపలికి వచ్చేసాం. ఇది వచ్చేసరికి మెన్యూ అనమాట. ఇంకా మెన్యూలో ఏమేమి ఉన్నాయంటే ఇంకా అదే ఇడ్లీ దగ్గర నుంచి ప్లెయిన్ దోశలు, వడలు, ఉప్మా, మసాలా పాపడు. ఒకటి మసాలా పాపడు వంద రూపాయలు అంట.
రాకేష్ గారు ఫోన్ చేయరు, ఎక్కడ ఉన్నాడు?
తందూరి గోబీ, వెజ్ సీక్ కబాబు. ఇంకేంటంటే వెజ్లోనే మీకు నూడిల్స్, బిర్యానీస్, రైస్ ఐటమ్స్, థాలీస్ ఇవన్నీ ఉంటాయి ఇక్కడ.
అవును చెప్పాడా? మరి మనం
సో మనం కూడా కొద్దిగా చూసేసి ఏం ఆర్డర్ చేయాలో ఆర్డర్ చేసేద్దాం. సో గైస్ ఫుడ్ అయితే ఆర్డర్ చేసేసాము. ఇంకొక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ లో వచ్చేస్తుంది. ఫస్ట్ అయితే మనకి ఇక్కడ ప్లేట్ లోని చట్నీలు తీసుకొచ్చారు. అన్న ఏ చట్నీలో కరెక్ట్ చెప్పన్న? కంది కందిపొడి, కారపొడి, పల్లీ చట్నీ, అల్లం chutney, green chilli and tomato chutney. మొత్తం ఉల్లిపాయలు తినేస్తున్నాడు ఇక్కడ పెట్టిన ఉల్లిపాయలన్నీ. ఇంకేంటంటావు గురు డైరెక్ట్ గా ఫుడ్ నువ్వు?
గైస్ ఇది వచ్చేసరికి గోబీ సిక్స్టీ ఫైవ్ అండ్ ఇది వచ్చేసరికి సాంగ్రిల్లా పన్నీర్.
స్టోరీ పెడతానండి.
చూడటానికి అయితే మంచి ఇది ఇది మనకి టెంప్టింగ్ గా ఉన్నాయి నిజంగానే.
టెంప్టింగ్గా ఉంది గురు.
ఏదో మన నాన్ వెజ్ ఐటమ్ ఆర్డర్ చేసినట్టే ఉంది. మనకి చూడడానికి ఇలా ఉంది. ఒకసారి టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉందో. గోబీ సిక్స్టీ ఫైవ్ బాగుంది గురు. గోబీ సిక్స్టీ ఫైవ్ క్రిస్పీ క్రిస్పీగా ఉంది. ఇప్పుడు నాన్ వెజ్ తినలేదని ఫీల్ అవుతున్నావా?
అన్నీ రోజు నాన్ వెజ్ కావాలండి.
అప్పుడే అడిగాడు.
అనేది బాగుంది క్రిస్పీగా.
బాగుంది. ఇలాంటి వెజ్ ఫుడ్ ఉంటే రోజు నేను నాన్ వెజ్ ఆపేసి వెజ్ ఫుడ్ తింటా.
ఎన్నోడు ఎన్నోడైతే ప్రేమ్ గారికి లవ్ స్టోరీ చెప్పాడు.
గడ్డి కూడా ఇచ్చారు, గడ్డి.
చూసావా?
శాంగ్రిల్లా పన్నీర్, శాంగ్రిల్లా పన్నీరు ఏదో పన్నీరు చూడడానికి ఎలా ఉంది.
అది పన్నీరా అదేమో స్మాష్ లా ఉంది అది.
పన్నీరు గురు, కాకపోతే పిల్లి పిల్లిలా ఉంది.
అది చెప్పు, స్మాష్ చేస్తారా?
పన్నీర్లోని మళ్ళీ ఏదో పిండి కలిపి దాన్ని మళ్ళీ ఫ్రై చేసి సాస్ లోని తోసారు. ఇదిగో లోపల ఇలా ఉంది.
క్రౌడ్ లేదన్నా చూడు.
ఇదిగో పర్లేదు, ఏదైతే యావరేజ్ లో ఉంది ఓకే. గోబీ సిక్స్టీ ఫైవ్ బాగుంది, ఇది యావరేజ్ లో ఉంది.
అయినా డైలీ నాన్ వెజ్ తినేవాడితో వెజ్ తినిపిస్తున్నావు అంటే ఎంత గొప్ప అడుగురా నువ్వు.
ఆ గొప్పదానం ఓన్లీ హ్యారీగా దొరికింది, మిగతా ఎవరు దొరకలేదు. ఇది వచ్చేసరికి హ్యారీ చెప్పిన పన్నీర్ దోశ. ఇది ఆయిల్ గీయా పల్చగా ఉంది. పన్నీర్ స్టఫింగ్, పన్నీర్ దోశ కాబట్టి నైస్.
పన్నీర్ పకోడీ అండి.
దీంతో పాటు మనకి కొబ్బరి చట్నీ కూడా ఇచ్చారు. ఇలా కొబ్బరి చట్నీ కొద్ది పక్కన వేసుకొని ఇరుపుకొని
ఈ రోజు లేట్ నీ వల్ల అయిందని చెప్పు, లేకపోతే బాగోదు.
అది ఇప్పుడు దీన్ని టేస్ట్ చేద్దాం.
అరే
ఫ్లేవర్
ఎవరన్నా సరే ప్లీజ్ చెక్ your breaks అని పెట్టాలి కదరా.
గీ ఫ్లేవర్ ఎక్కువ తెలుస్తుంది, బట్ దోశ ఓకే పర్లేదు బాగానే ఉంది.
ప్లీజ్ చెక్ లోడ్ ఎక్కువైపోతుంది అన్న, అది అవార్డు తీసలేదు.
అంటే లోపల పన్నీర్ ఓకే ఓకే అనిపించింది, దోశ అయితే క్రిస్పీగా బాగుంది.
బ్రేక్లు ఉంటే
సో నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ మనకి టిఫిన్ లో బాగా ఇష్టమైన సాంబార్ వడ అయితే చెప్పాము. సాంబార్ గారే. సో మంచిగా ఇలా వేడి వేడి సాంబార్లోని వడ వేసి ఇచ్చేస్తారు. దాంతో పాటు కొబ్బరి చట్నీ కూడా ఇస్తారు. ఆహా చూడండి ఎలా ఉందో.
అవునరా.
Wow, sambar idli sambar vada is love. అది
సౌత్ ఇండియన్ డిష్ కూడా ఎక్కడికి వెళ్ళినా ఇవే తింటారు.
అసలు ఆ సాంబార్ బాగుంటే ఇంకా చాలు. అన్న మా అన్న అయితే మామూలుగా తాగాడు, బకెట్లు బకెట్లు తాగుతాడు.
బకెట్లు బకెట్లు తాగేస్తారు అక్కడ, తాగేస్తారు కదా.
అదిరిపోయింది. ఏమంటారు, కొద్దిగా పలుచగా కాకుండా కొద్దిగా థిక్ సాంబార్ అన్నమాట.
అంతే అంతే.
వేడివేడిగా
వేడి వేడిగా
తిక్కుగా సాంబారు, అందులో కొంచెం వడ అలా ముంచుకొని తింటే ఉంటుంది.
కొంచెం అది ఫుల్గా మునిగిపోయిందిగా అన్నకి. ఇప్పుడు పాపం సాంబార్ అలా చూస్తున్నాడు అన్న.
రే నేను ఆన్ చూసాను ఇంకమ్మా.
ఎవరిని చూస్తున్నా మరి? వదినకి చెప్తాను నాకు. వదిన గారు, మా అన్నయ్య బయట ఏం చూడట్లేదు, ఎవరిని చూడట్లేదు, ఓకేనా? గైస్ ఇది వచ్చేసరికి మా హ్యారీ ఫేవరెట్ హాట్ పొంగల్ అయితే తెప్పించాం. పైన చూడండి నెయ్యి జీడిపప్పు ఎలాగేశారో.
నా ఫేవరెట్, నా ఫేవరెట్.
ఎలక ఎలక అరే ఎలక ఫేవరెట్ అయితే కూర్చో మరి, ఫేవరెట్ అయితే కూర్చో మరి, కూర్చో, బయటికి వెళ్ళిపోతున్నాడు.
ఓ స్పూన్ తిని వెళ్ళిపోతా. స్పూన్ చాలు ఎక్కువ వద్దు.
వద్దొద్దు కూర్చో. కొబ్బరి చట్నీతో టేస్ట్ చాలా బాగుంటది, టేస్ట్ చేసేద్దాం. నెయ్యి మొత్తం జీడిపప్పు కలుపుకొని అబ్బబ్బబ్బబ్బా,
అరే అదేంటి కొబ్బరి చట్నీ ఎందుకు పెట్టినావా?
కొబ్బరి చట్నీతో తింటే బా సూపర్.
అంతేలే, మాట ఇచ్చి మోసం చేసేవా నన్ను?
మోసం చేశావు కదా, ఆఫీస్కి వస్తానన్నా ఎన్నిసార్లు చెప్పు ఈ మాట.
తినే హరి, వేడిగా ఉందా?
ఆ?
వేడిగా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది.
అర్థం కాలే.
పొంగలు వేడి కాకుండా చల్లగా అయిపోయి తిను,
చల్లగా అయిపోయాకనా, కానీ
దీనికి
నేను
hot pongal hot pongal hot hot గా తిన్నప్పుడే
hundred times better ఉంటుంది.
వైజాగ్ ఊరు వెళ్ళలేదు.
హాట్ పొంగల్ అనుకుంటాం, బట్ ఇది ఏంటంటే అంత క్లోజ్ అయిపోయి ఎక్సలెంట్ గా ఉంటుంది.
హ్యాండ్ ఇచ్చి చదువు చదువుకుంటాను.
అదే కొద్దిగా గట్టిగా అవుతుంది అప్పుడు.
ఎప్పుడబ్బా మరీ చట్నీలు
గట్టిగా అవ్వదు, అంటే కొద్ది క్లోజ్ అవుతుంది, థిక్గా ఉంటుంది, ఎక్సలెంట్ గా ఉంటుంది.
సో హాట్ పొంగల్ హాట్ గా తినొద్దు, కొద్దిగా చల్లగా అయ్యాక తినండి అంటున్నా హ్యారీ. మనోడికి అలా నచ్చుతుంది అంట. నాకెందుకు మరి వేడి వేడిగా తింటేనే నాకు నచ్చుతుంది.
అదే కదా హైలైట్.
వేడి వేడిగా హల్వా వేడి వేడిగా ఈ తింటేనే మూతికి అలా దిగిపోతుంటది, భలే అనిపిస్తుంది.
రా చేస్తారని మర్చిపోయాను కానీ మీరు మాత్రం రావాలి
ఆహా, కానీ పైన నెయ్యి ఫ్లేవరే హైలైట్ ఉంది. ఇది మనం కంఫర్ట్ ఫుడ్ లాంటిది, ఇంకా ఎక్కడున్నా సరే ఎన్నిసార్లు అయినా తినవచ్చు అనిపించే లాంటివి సాంబార్ రైస్, పొంగల్ ఇలాంటి ఐటమ్స్ అన్ని.
ఇంకొక రెండు రోజులు అయిపోద్ది. సరే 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 కానీ
ఇక్కడ వచ్చేసరికి మనం కాజు పన్నీర్ బిర్యానీ ఆర్డర్ చేసాం. ఓ క్వాంటిటీ గట్టిగానే వేసారు గురు. మొత్తం నీరు నీరుగా ఉంది. ఓ కాజులు ఉన్నాయి, పన్నీర్ ఉంది. అండ్ ఇది ఇప్పుడే తీసినట్టున్నారు హండి నుంచి, కొద్ది నీరు నీరుగా ఉంది చూడండి. బో చాలా ఎక్కువ ఉంది దీంట్లో.
పది గంటలకు అన్నీ చూసి ఏం చేస్తారు?
వావ్, నీళ్ళు తిరిగేస్తుంది గురు. ఆగు గురు.
లాలాజలం, you mean లాలాజలం?
ఓ సారీ, దీనికి గాలి ఊతున్నట్టు. ఇలాగా వీడియో తీస్తూ తీస్తూ ఇందులో నుంచి పొగలు వచ్చేస్తున్నాయి. అమ్మో పొగలు చూడండి ఎలా వస్తున్నాయి. ఇలా పొగలు వస్తున్నాయి అని చెప్పి ఊదడానికి గాలి ఇక్కడ ఊదుతుందని ఉఫ్ ఉఫ్ అని ఇక్కడ ఊదాలి కదా, అలా ఉంటది ప్రెజెన్స్ ఆఫ్ మైండ్. చాలా రోజుల తర్వాత కాజులు ప్రతి బయట తగులుతూ బో అన్న నాకు కాజు పన్నీర్ బిర్యానీ ఇష్టమే అన్న, కాకపోతే ఎక్కువ కాజులు తింటే చిరాకు అన్న. ఈ మధ్యన బర్డ్ ఫ్లూ వస్తుందని చికెన్ తినొద్దని ఎలా చెప్తున్నారు, వెజిటేరియన్స్ తినేదే పన్నీర్ ఎక్కువ.
ఉమ్, ఉమ్.
అలాంటి పన్నీర్ కూడా ఫేక్ చేసేస్తున్నారు అంటే ఈ మధ్యన పన్నీర్ కూడా ఫేక్ చేసేస్తున్నారు అండి. జాగ్రత్త, పన్నీర్ తిన్నప్పుడు కూడా వెజిటేబుల్ సారీ వెజిటేబుల్స్ అన్న వెజిటేరియన్స్ చూసుకోండి తినే ముందు.
తింటాను రెగ్యులర్ గా, ఆర్డర్ చేసుకుంటాను నేను ఇంటికి.
రోజు మాకు తెలియకుండా తినేస్తున్నావా? వావ్, అందుకే ఎందుకు Chutneys Chutneys అని అన్నిసార్లు అన్నాడా అనుకున్నాను. ఎందుక అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి కదా మనకి, టిఫిన్సే కాదు బిర్యానీస్ కూడా ఉన్నాయి వెజిటేరియన్ లో, అవి కూడా ట్రై చేయొచ్చు.
I'm big fan of chutney.
బాగున్నాయి, టేస్ట్ కూడా మంచి క్వాలిటీగా బాగుంది. బిర్యానీలో కాజు ఉంటది, మళ్ళీ పన్నీర్ దాంట్లో కాజు ఉంటది.
ఎక్కడైనా బయట రాకపోతే ఫీల్ అవ్వాలి, ఇక్కడ వచ్చిన ఫీల్ అవుతున్నావు నువ్వు.
మ్మ్, గట్టి నెయ్యి ఫ్లేవర్ కూడా గట్టి తెలుస్తుంది, గట్టిగా అవుతుంది నెయ్యి అన్నింటిలో. సాంబార్ వడ వచ్చేసరికి eighty rupees, ghee hot pongal వచ్చేసరికి ninety six rupees. So veg సంగ్రీలో వచ్చేసరికి two forty rupees, gobi sixty five వచ్చేసరికి two forty rupees, cashew paneer biryani two seventy rupees, ghee paneer dosa one sixty five rupees, ghee cashew dosa one sixty five rupees. Total గా థర్టీన్ సెవెంటీ నైన్ రూపీస్ అయ్యింది. బీచ్ రోడ్ దగ్గర మాకు ఇప్పుడే ఒక పిక్ వచ్చింది. బీచ్ రోడ్ దగ్గర ఏంటంటే టర్టిల్ ఉంటది కదా, అంటే తాబేలు వచ్చి హ్యాచింగ్ చేస్తుంది అనమాట. ఎగ్ ఎగ్స్ పెడుతుంది. జస్ట్ చూపిస్తాను ఎలా పెడుతుంది ఏంటనేది. ఇక్కడ చూడండి. సో ఇవి టర్టిల్స్ వచ్చాయి, ఇక్కడ గుడ్లు పెడుతున్నాయి అనమాట. ఇక్కడ మట్టి తవ్వి అందులో గుడ్లు పెట్టి, దీన్ని మీకు ప్రాసెస్ ఇంటికి వెళ్ళాక ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తవ్వేసి అందులో గుడ్లు పెడుతుంది.
కప్పేసింది గుడ్లని, వెళ్ళిపోతుంది వెనక్కి నీటిలోకి. మీ పిల్లల్ని మేము చూసుకుంటాం, జాగ్రత్తగా వెళ్ళిరండి. సో గైస్ ఫైనల్ గా ఇంటికైతే వచ్చేసాను. అండ్ లాస్ట్ సీన్ అయితే మీకు చూపించాను, అదైతే చాలా అన్ఎక్స్పెక్టెడ్ గా జరిగింది. మేము రెస్టారెంట్ లో ఉన్నప్పుడే మాకు ఇలా వాట్సాప్ లోని ఒక మెసేజ్ వచ్చిందనమాట, అది ఆ వీడియో. సో వెంటనే అక్కడికి వెళ్ళిపోయాం. సో అలాగా చాలా మంది నైట్ లెవెన్ అయినా సరే చాలా మంది అలాగా ఫార్వర్డ్స్ చూసి చూసి అక్కడికి జనం కూడా వచ్చారు చూడడానికి ఆ ప్రాసెస్ ఏంటి అనేది. సో చాలా మంది దూరం నుంచే అక్కడ తాబేలు ఏం చేస్తుంది ఏంటి అనేసి చూసి వీడియోలు తీసుకొని, అంటే దాని దగ్గరికి వెళ్ళి ఎవరు డిస్టర్బ్ చేయలేదు, దూరం దూరం నుంచే చూసారనమాట. సో ఆ తాబేలు నీట్ గా నీటిలో నుంచి ఒడ్డుకొచ్చి మట్టిలోని నీట్ గా తవ్వి ఒక గొయ్యిలాగా తీసి అందులోని ఆ గుడ్లు పెట్టి మళ్ళీ ఆ గొయ్యిని నీట్ గా కప్పేసి అలాగా బీచ్ లోకి వెళ్ళిపోయింది. అదేంటంటే ఈ నైట్ అంతా ఇలా ఉండి రేపు మార్నింగ్ మనకి అక్కడ చుట్టుపక్కల ఒక హ్యాచింగ్ సైట్ ఒకటి కట్టారనమాట. సో మార్నింగ్ వచ్చి అందులో ఉన్న గుడ్లు తీసుకెళ్లి అందు లోపల పెడతారు. ఎందుకంటే కుక్కలు గాని లేకపోతే కాకులు ఇవన్నీ వచ్చి మళ్ళీ తవ్వి ఆ గుడ్లు తీస్తాయేమో, గుడ్లు తీసి దానికి కొద్దిగా హార్మ్ఫుల్ గా ఉంటది కదా, సో అందుకనే ఆ గుడ్లు తీసుకెళ్లి అందు లోపల పెట్టి థర్టీ డేస్ తర్వాత పిల్లలు వచ్చేస్తాయి. సో ఆ పిల్లల్ని మళ్ళీ బీచ్ లోకి వదిలేస్తారు. సో ఇది ఎప్పుడు వైజాగ్ లో జరుగుతుంది, ప్రతి బీచ్ దగ్గర జరుగుతూ ఉంటది. దగ్గర దగ్గర ఒక hundred to three hundred eggs పెడతాయంట. So అదనమాట సంగతి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ అండ్ కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye and cheers guys.